గత 3 రోజులుగా భారత్ పాకిస్తాన్ మధ్య నాన్ స్టాప్గా యుద్ధం జరుగుతూనే ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. పాకిస్తాన్ భారత్పై డ్రోన్లు పంపిస్తూనే ఉంది. వాటిని నేలకూల్చింది. S-400 అనే సుదర్శన చక్రాన్ని క్షిపణి ఉపయోగించి మన భారత సైన్యం వాటిని నేలకూల్చేసింది. అయితే ఈ తరుణంలో రేపు ఏం జరుగుతుంది, ఇంకా ఇవాళ మళ్ళీ అలాంటి అటాక్స్ ఏమైనా జరుగుతాయన్న తరుణంలో డొనాల్డ్ ట్రంప్ ఒక సంచలన ట్వీట్ చేశారు. After a long night of talks mediated by the United States, I'm pleased to announce that India and Pakistan have agreed to a full and immediate ceasefire. Congratulations to both countries on using common sense and great intelligence. Thank you for your attention to this matter అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ ట్వీట్ చేశారు. నిన్న రాత్రి America press secretary Karoline Leavitt కూడా ఒక కామెంట్ చేశారు. రెండు దేశాల మధ్య మీడియేట్ చేయడానికి, మధ్యవర్తిత్వం చేయడానికి డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు సిద్ధంగానే ఉన్నారని చెప్పి ఆవిడ ట్వీట్ చేసిన 24 గంటల్లోనే డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు ఈ ప్రకటన చేశారు. సో దీని గురించి మీ అనాలిసిస్ ఏంటి గారు?
నిజంగా చెప్పాలంటే గత కొన్ని రోజులుగా ప్రతిరోజు సాయంత్రం ఇండియా మీదకి డ్రోన్లు అయితే పంపుతూనే ఉంది. ఈ క్రమంలోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పెద్దన్న పాత్ర పోషించాడని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు పంపుతున్న డ్రోన్లు ఎస్పెషల్లీ జనావాసాలు, ఆలయాల లక్ష్యంగా జరుగుతున్నట్లు ఇండియన్ ఆర్మీ అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చింది. ఈ క్రమంలో మన దేశంలో ఎక్కువ మంది పౌరులు, ఈరోజు ఒక కమిషనర్ కూడా చనిపోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు దేశాలు పాకిస్తాన్కి ఒక పక్క ఇండియాకి యుద్ధం అనేది అనివార్యం అనుకున్న మూమెంట్లో డొనాల్డ్ ట్రంప్ అమెరికా ఎంటర్ అవ్వడం కానీ, రెండు దేశాలు వారికి చాలా ఇంపార్టెంట్గా భావించడం కానీ జరిగింది. రెండు దేశాల మధ్య చర్చలు జరిగినాయి. అయితే ఇక్కడ కీలకంగా మారిన ఇంకొక విషయం ఏంటంటే ఐఎంఎఫ్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కి సంబంధించి ఐఎంఎఫ్ పాకిస్తాన్కి 1000 కోట్లు రుణం ఇవ్వడాన్ని అన్ని దేశాలు, ఎస్పెషల్లీ భారత్తో చేతులు కలుపుతున్న, భారత్ పెద్దన్నగా వ్యవహరిస్తున్న అన్ని దేశాలు కూడా సహకరించాయి. కానీ ఈ క్రమంలో అమెరికా నుంచి ఎలాంటి సపోర్ట్ భారత్కు రాలేదు, పాకిస్తాన్కి వచ్చింది. మనం చూసుకుంటే రష్యా ఉక్రెయిన్ వారప్పుడు రష్యా పైన చాలా ఆంక్షలు పెట్టడం కూడా జరిగింది. బట్ ఈ రోజు ఎలాంటి ఆంక్షలు కూడా లేవు. ఓటింగ్కి వెళ్తున్నా అన్న మూమెంట్ కూడా ఏం కనపడలేదు. అంటే వాళ్ళు అడిగింది 7,500 కోట్లు, 1000 కోట్లు ఇవ్వడానికి కూడా అగ్రి అయిపోయింది. అయితే ఈ అమౌంట్ మొత్తాన్ని వాళ్ళు మిస్యూజ్ చేసుకుంటారు, టెర్రరిజాన్ని ప్రోత్సహించడానికి వాడతారని ప్రపంచవ్యాప్తంగా ఈ మాట వినిపిస్తుంది. అయితే ఇప్పుడు ట్రంప్ ఎంటర్ అయిన నేపథ్యంలో ఇక్కడ ఇంకో కీలకమైన మాట, మోదీ కూడా ఇప్పుడు ఒక సంచలనమైన ట్వీట్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి జరిగే ప్రతి ఒక్క ఉగ్రదాన్ని కూడా యుద్ధంగానే పరిగణిస్తామని చెప్పడం జరిగింది. అటు ఆ పోస్ట్ రావడం, ఇటు ఈ పోస్ట్ రావడం, వెరసి భారత్ కానీ పాకిస్తాన్ కానీ ఒక అడుగు వెనక్కి తగ్గినట్లే కనిపిస్తుంది. ఇంకా రెండు వైపుల నుంచి ఎలాంటి దాడులు జరిగినా కానీ అది యుద్ధమే అవుతుందని భావించక తప్పదని భావిస్తుంది.
సో వ్యూవర్స్, మీరేమనుకుంటున్నారు? అమెరికా చేసిన ఈ మీడియేటింగ్ కరెక్టేనా, లేకపోతే మన భారతదేశం నెక్స్ట్ నుంచి పాకిస్తాన్ ఏమన్నా మరోసారి దాడి చేస్తే ఎలా ప్రతిస్పందిస్తే బాగుంటుంది, మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.
Thank you for watching.
Subscribe to One India and never miss an update.